నెల్లూరు 5వ డివిజన్ సత్యనారాయణపురంలోని భరద్వాజ ఆశ్రమ స్థలాన్ని కమిటీ స్థానికులకు తెలియకుండా శ్రీ హర్ష ఇంగ్లీష్ మీడియం స్కూల్ కి లీజుకి ఇచ్చారని విచారణ జరిపించి ఆలయ భూమిని పరిరక్షించాలని స్థానికులు మంత్రి నారాయణకు వినతిపత్రం చేశారు. దేవాదాయ శాఖకు సంబంధించిన ఆలయ భూమి అన్యాక్రాంతం అవుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సుమారు 4 దశాబ్దాలుగా దాతల సహాయంతో ఆశ్రమ సంరక్షణ జరుగుతుందని, ఎంతో పగడ్బందీగా ఆలయ భవనాన్ని స్కూల్ కి లీజ్ అగ్రిమెంట్ చేశారని విచారణ చేపట్టి ఆలయ భూమిని పరిరక్షించాలని కోరుతున్నారు. కార్యక్రమంలో స్థానికులు రాజగోపాల్ రెడ్డి, శ్రీనివాసులు, లక్ష్మీకాంతమ్మ, రామకృష్ణ, బాలాజీ, చంద్రకళ, బుచ్చమ్మ, అనిల్, రామ్దాస్, గంగిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మేము 30 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నాము సత్యనారాయణపురంలో. ఈ భరద్వాజ ఆశ్రమం వచ్చి మేము చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాము. ఇంతకుముందు ఇక్కడ ప్రహరీ ఒకటి ఉండేది. ఈ కార్తీక మాసాల్లో వచ్చి దీపాలు అవి పెట్టుకొని భోజనాలు చేసుకుని వెళ్ళేవాళ్ళము. తర్వాత ఇప్పుడు స్వామీజీ చనిపోయిన తర్వాత మేమందరం భక్తులందరూ కూడుకొని ఇక్కడ ప్రతి సంవత్సరం బాగా బ్రహ్మాండంగా చేసుకుంటున్నాం. దీపాలు అవి పెట్టడం కానీ కార్తీక మాసాల్లో కానీ చాలామంది వస్తున్నారు ఇప్పుడు భక్తులందరూ. దాన్ని ఇప్పుడు స్కూల్గా నిర్ణయించి స్కూల్ పెట్టారు ఇక్కడ. మాకు ఈ పారాయణాలు చదువుకోవడం కానీ ఈ కార్యక్రమాలు చేసుకోవడానికి కానీ ఇబ్బంది కలుగుతుంది మాకు. ఈ వర్షం వస్తే భోజనాలు వండుకోవడానికి కానీ చాలా ఇబ్బంది కలుగుతా ఉంది. అది స్కూల్ తీసేసి ఈ ఆశ్రమాన్ని ఆశ్రమంగానే ఉంచి ఈ గుడికి సంబంధించి ఇలాగే ఉంచాలని కోరుకుంటున్నాను.
సార్, మీడియా మిత్రులకు పుర ప్రముఖులకు తెలియజేయడం అనగా సార్, ఈ ఆశ్రమము గంగాధరానంద స్వామి గారు స్థాపించారు సార్ 1987. ఇది అలాగే కంటిన్యూగా రన్ అవుతుంది సార్. భక్తులు వస్తున్నారు, పోతున్నారు. కృష్ణ మందిరము, శివాలయము అటాచ్ సార్. ఈ వెనకల హాలు, ఏదైనా వర్షాకాలంలో భోజనాలు పెట్టుకోగాని, అన్నదానానికి కానీ, భజనలకు కానీ ఇవన్నీ చేసుకుంటుంటాం సార్ ఇక్కడ మేము, అంటే ఈ భక్తులమందరము. ఈ ఆశ్రమాన్ని సార్ ఇప్పుడు కృష్ణ గీతాశ్రమం పొద్దుటూరు వారు సార్, కృష్ణ గీతాశ్రమం పొద్దుటూరు వారు హ్యాండ్ ఓవర్ చేసుకున్నాక ఈ మధ్య కాలంలో సార్ జస్ట్ ఒక 8 మంత్స్ నుంచే ఆ కృష్ణ గీతాశ్రమం ఈవో గారు, ఆయన పేరు సార్ రామానందచార్యులు సార్, ఆయన దీన్ని ఈ ఈ గుడిని బడి చేశారు సార్. ఎందుకంటే దీనికి ఆయన 3 సంవత్సరాలకు లీజుకి ఇచ్చినారు సార్. ఒక స్కూల్
సార్.
3 సంవత్సరాలు లీజుకి ఇచ్చినారు సార్. అది ఎంత లీజ్ అనేది కూడా మాకు ఇక్కడ భక్తులకు ఎవరికి తెలియదు సార్. ఎంత లీజు 3 సంవత్సరాలని తెలుసు. అజిత్ బాబు సార్ ఈయన స్కూల్ తీసుకున్న ఆయన, మీరెవరు నాకు వాళ్ళు ఇచ్చేశారు, 3 సంవత్సరాలు మీరెవరు లేరంటారు.
ఆ ఫోన్ గోడ మీద ఉంది, ఆ పాపకి ఇచ్చి మా ఇంట్లో
ఈ భక్తులు అందరూ మేము అడిగి మేమందరం కలిసి సార్ నారాయణ సార్ దగ్గరికి అన్నీ రాసుకుని లెటర్ కూడా ఉంది సార్, రాసుకుని పోయినాం సార్.
అది నేను మాట.
మళ్ళీ ఈసారి మాట్లాడుతుంది దాని గురించి. ఇది సార్ విషయము. ఈయన ఈ లోపలే సార్ మేము ఎప్పుడైనా కానీ ఈఓ కానీ పిలిచానంటే ఆడ సార్ నారాయణ సారు ఓఎస్డి ఉంటారు, ఆఫీసర్ అండ్ స్పెషల్ డ్యూటీ వెంకటేశ్వర్లు గారు సార్. ఆయన ఇప్పటికి 7వ తేదీ మీకు 9వ తేదీ ఇచ్చాం సార్ నారాయణ సార్కు. 3 శనివారాలు అయిపోయినాయి సార్. 3 వారాలు వచ్చినాడు ఎక్కడికి ఆయన క్యాంప్కి. 3 వారాలు ఫోన్ చేస్తే సార్ ఆ 3 వారాలు నాకు ఈరోజు పని ఉంది, నాకు ఈరోజు నాకు వేరే చోట యాక్షన్లు ఉన్నాయి, ఈరోజు యాక్షన్లు ఉన్నాయి, అటు ఇటు అనేసి మనం 30 తేదీ శనివారం రిటైర్డ్ అయిపోయాం సార్. అది సార్ ముఖ్యంగా మాకు ఈ స్కూల్ వల్ల చాలా ఇబ్బంది సార్. ఇది సార్ బడి.
7 years అయింది సార్ ఈ బిల్డింగ్ ముందు మా హౌస్ కూడా ఇక్కడేనండి. మామూలుగా ఒకప్పుడు సార్ ఇది డెవలప్మెంట్ లేదు సార్. మేము వచ్చిన తర్వాత ఈ బజారు భక్తులందరం కలుసుకొని సందాలు వేసుకొని దీన్ని బాగా డెవలప్ చేశాం సార్. ఒకప్పుడు ఇక్కడ శివాలయం ఉందని తెలీదు, కృష్ణ మందిరం ఉందని తెలియదు సార్. మేము వచ్చిన తర్వాత ఈ గుడిని బాగా డెవలప్ చేసుకున్నాము. రహస్యంగా తెలియకుండా ఎవరి పాటికోళ్ళు ఆ ఈవో గారు మాకు తెలియకుండా అగ్రిమెంట్ రాసుకోవడము చేయడము జరిగింది సార్. మేము అడిగాం సార్, నారాయణ సార్ గారికి లెటర్ ఇచ్చాం సార్. ఈ డేట్లో మేము లెటర్ ఇచ్చాం సార్కి. సార్కి ఇస్తే సార్ ఆఫీస్ నుంచి వాళ్ళ ఓఎస్డి గారు ఈవో గారికి ఫోన్ చేశారు, నాకు ఆక్షన్ ఉందండి, నేను ఈ వారం రాలేనన్నారు. మళ్ళీ నెక్స్ట్ వారం వెయిట్ చేశాం, మళ్ళీ నెక్స్ట్ వారం పిలిపించారు. మళ్ళీ నేను ఇంకొక దగ్గరికి వెళ్తున్నానని చెప్పారు. నిన్న సాటర్డే నారాయణ సార్ గారు వచ్చారు. మళ్ళీ పిలిపిస్తే నాకు హెల్త్ బాగాలేదండి, నేను హాస్పిటల్లో ఉన్నాను, నేను ఇప్పుడు రాలేనండి, ఈ వారం వస్తానని చెప్పింది సార్. ఇది మొత్తం సార్ వాళ్ళకై వాళ్ళు డ్రామాలు వేసుకుంటూ వాళ్ళకై వాళ్ళు ఎండోమెంట్లో ఉందని పొద్దుటూరు ఆశ్రమం గారికి హ్యాండ్ ఓవర్ చేస్తుందని చెప్తున్నారు సార్. ఇక్కడ మన జిల్లాలో ఈవో గారు ఉన్నారు, ఏసీ గారు ఉన్నారు. మేమనేది ఏంటంటే ఇక్కడ ఎండోమెంట్గా హ్యాండ్ ఓవర్ చేసి ఈ గుడికి సంబంధించి ఒక బ్రాహ్మణ పూజారిని, ఒక క్లీన్ చేసేవాళ్ళని కానీ దానికి సంబంధించిన వాళ్ళని ఈ స్కూల్ లేకుండా తీసేసి దీన్ని హిందూ సాంప్రదాయ ప్రకారం ఇబ్బంది లేకుండా పెట్టమని మేము కోరుకుంటున్నాం. మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, అసౌకర్యం లేకుండా. ఒకప్పుడు ఏం లేదు సార్, ఇక్కడ మేమంతా ఈ గుడి కానీ శివాలయం కానీ కృష్ణ మందిరం కానీ అన్నీ మేము డెవలప్ చేసుకున్నాం. ఎవరి శక్తి కొలది వాళ్ళు మేము ఇస్తూ అమౌంట్ ఇస్తూ సార్. ఇక్కడ సార్, ఇక్కడ కూడా మేము నారాయణ సార్ గారిని అడిగి సార్, నారాయణ సార్ గారిని అప్పుడు అడిగి అదిగోండి సార్, అక్కడ నారాయణ సార్ అడిగి టైంలోనే మీ ఈ శివాలయం డెవలప్ చేసుకున్నాం.
నారాయణ సార్ ఇచ్చింది సార్ కిరీడు.
ఎవరికి తెలియకుండా జరిగింది సార్. సార్ గారికి కూడా ఈ డేటు లెటర్ ఇచ్చాము. సార్ గారు కూడా కలిసి.